నేను చెప్పేది దాది జానకి గారు మార్చి ఇరవై రెండు వేల ఇరవైలో దేహంను వదిలివేశారు. దానికంటే ముందు రెండు వేల పంతొమ్మిది డిసెంబర్ నెలలో దాది శాంతివనంలో ఉన్నారు. మేము దాది దగ్గరికి వెళ్ళి కూర్చున్నాము. మేము దాదీజీని అడిగాము, దాదీజీ వర్తమాన సమయంలో మీకు ఏం కనిపిస్తుంది? దాది సైలెన్స్లోకి వెళ్ళిపోయారు. దాది ఈ విధంగా చెప్పారు, మా రోజుల్లో సాకారంగా ఉన్న రోజుల్లో మాకు ఈ అనుభవం అయ్యేది. మేము కొంచెం విశేషమైన వారము. బాబా కూడా ఈ అనుభవం చేయిస్తూ ఉండేది. పిల్లలు మీరు నా విశేషమైన రాజా పిల్లలు, మీరు విశేషమైనటువంటి వారు అనేసి బాబాల అనుభవం చేయించేటువంటి వారు.